Hi friends, welcome to my channel. ఈరోజు యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చూపిస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా కుమార్తెలు చదువుతో పాటు ప్రముఖ పుణ్యక్షేత్రాలను చూపించండి నాన్న అని అడిగారు. వాళ్ళ కోరిక మేరకు మన భారతదేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలను చూపించాలనుకున్నాను. ప్రతి సంవత్సరంలో 5 నుండి 8 పుణ్యక్షేత్రాలను చూపించాలనుకున్నాను. ప్రస్తుతం మాకు దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలను చూపిస్తున్నాను. మొట్టమొదటిసారిగా యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని చూపిస్తున్నాను.
2014 జనవరి 1న యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు అంటే 16/5/2024 నాడు కుటుంబ సమేతంగా లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాము యాదగిరి గుట్టకి. అంటే దాదాపు 10 సంవత్సరాల తర్వాత లక్ష్మీ నరసింహస్వామి దైవ దర్శనానికి వచ్చాము. లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానాన్ని 2014వ సంవత్సరం కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగా అభివృద్ధి చేశారు ఈ దేవస్థానాన్ని. ఫ్రీ దర్శనానికి వెళ్తుంటే లోపల క్యూ లైన్లో నిలబడే భక్తులందరికీ ఎండాకాలంలో ఎండ దెబ్బ తగలకుండా సెంట్రల్ ఏసీని నిర్మించారు. ఫ్రీ దర్శనానికి వెళ్తుంటే లోపల క్యూ లైన్లో నిలబడే భక్తులకు ఎండాకాలంలో ఎండ దెబ్బ తగలకుండా సెంట్రల్ ఏసీ పెట్టించారు అధికారులు. యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దైవ దర్శనానికి వచ్చే భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు ఆలయ అధికారులు. చాలా బాగుంది ఫ్రెండ్స్ యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము.
ఫ్రెండ్స్, మా కుమార్తెలు మొదటగా ఏ దేవస్థానానికి వెళ్ళాలి అనేది ఈ చిట్టీల రూపంలో తెలియజేస్తున్నారు.
అరుణాచలం.
అరుణాచలం, అరుణాచలం.
యాదగిరి గుట్ట.
గుట్ట మూడోది. అక్షర అక్షరే తీసి అక్షర చేసేది అది.
వైజాగ్. నేను తీసేది. భద్రాచలం.
తిరుపతి.
దాని పేరు నేను తిరుపతి.
తిరుపతి. సరే.